Q nine న్యూస్కు స్వాగతం. ఆర్మూర్ పట్టణంలో ఆషాఢమాసం సందర్భంగా బోనాల పండుగ కార్యక్రమంలో భాగంగా ప్రజలందరూ ముందుగా పెద్ద బజారులోని ముత్యాలమ్మ గుడికి వెళ్లి దర్శనం చేసుకుని తదనంతరం గ్రామదేవత అయిన పోచమ్మ తల్లికి బోనాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తున్న ఆచారం. ఈరోజు గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో గ్రామ దేవతలకు బోనాలు సమర్పించడం జరిగింది. బోనాల పండుగ సందర్భంగా పోచమ్మ దేవాలయం వద్ద పోలీసుల ఆధ్వర్యంలో ఎలాంటి అవాంఛనీయమైన సంఘటనలు జరగకుండా బందోబస్తు నిర్వహించడం జరిగింది. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఆ అమ్మ కృప అందరిపై ఉండి పాడి పంటలు సమృద్ధిగా పండాలని ప్రజలు ఆ అమ్మకు మొక్కులు తీర్చుకోవడం జరిగింది.
ఏ రక్తాల కంఠాల పిడికిల్ల పట్టావు, దుష్టుల శిరసుల ఎగిరేసి నరికావు మాయమ్మ మైసమ్మ. వేవేల సూర్యుల బొట్టల్ల పెట్టావు, పొలిమేర మేరల్ల పులి మీద తిరిగావు మాయమ్మ పెద్దమ్మ. జగమేల జంగయ్య బిడ్డవు నువ్వు, జగమంత కాపాడే అమ్మవు. నీ జడలేమో ఆజర్రి పోతులు, కనులోగిల్లు కంకాల నిప్పులు, మెడకాల సర్పాలు, చేతుల బల్లాలు, నీ శ్వాస సూరాలు, అడిగేస్తే కంపాలు, బగబగ మంటల్లో మండను పాపాలు నీ చూపుతో. ఈ లోకాన పరిగెత్తు గాలైన దూలైన నీరాకతో. ఏ గొల్లు కొండ కోట కడ రంగుల బోనం, నీకు రంగుల బోనం. ఏ తెలంగాణ గడ్డ మీద ఎత్తెను గానం, శివ సత్తుల గానం. ఆషాఢపు మాసం అర మొదటి ఆదివారం, కొత్త కుండలు కొంటాం, చుట్టూ తహబొట్లు పెడతాం, యాట పొతులు కోస్తాం, నీకు కళ్ళు సాగలు పోస్తాం, నీ బాహులతో భద్రంగా బ్రహ్మాండం కాపుగాయమ్మో. గండిపేట కట్ట, అరే గండిపేట కట్ట, గండిపేట కట్ట, నువ్వు గండి మైసీవమ్మ, బల్కంపేట బాయిలోని తల్లి ఎల్లమ్మ, పులి నెక్కిన జూబ్లీ హిల్స్ అమ్మ పెద్దమ్మ, నువ్వు రాక్షసుల తలలు మెడల వేసినవమ్మ. చలో గొలు గొలు కొండ కాడ రంగుల బాణం, నీకు రంగుల బాణం, తెలంగాణ గడ్డ మీద ఎత్తెను గానం, శివ సత్తుల గానం. అరే పోతరాజులాట ఆ రంగు రంగం కాడ, ఎక్కేవు పచ్చి కుండ, నువ్వు భవిష్యత్తు జాడ. అరే వేసి మా దండ, అరే కట్టి యాపమండ, కదిలేము వీధి గుండ, నువ్వు పల్లెకు అండ. చెట్టుకు ఉయ్యాల కడుతాం, మేం కావు కేకలు పెడతాం, గంగాడోలు కొడుతాం, ఇరగోలలు కొడుతాం, సుక్కా పొద్దుకులేస్తాం, మీ మొక్క పొద్దులు ఉంటాం, పాశం పువ్వులు వండి నైవేద్యం పెడతాం. ఎటా పోతు జడుతా, అరే ఎటా పోతు జడుతా, ఎటా పోతు జడుత ఇచ్చి బలి ఇస్తామమ్మా, ఘటం కుండలెత్తుకొని మొక్కు తెస్తామమ్మా. పల్లె చెరువు కాపుగాయ కుంట మీది మైసమ్మ, పొలిమేరను కాపాడవే తల్లి నల్ల పోషమ్మ. మట్టి కుండలు తెస్తాం, అరే సుట్టు సున్నం పూస్తాం, పసుపు కుంకుమ పెట్టి అరే బోనం చేస్తాం, అరే ఊదు పొగల ధూపం నీకు మంచి నూనె దీపం, మొక్కి ఆరపోస్తాం నీకు బెల్లపు సాకం, గుగ్గిలము చేస్తాం కర్పూరం ఎలిగిస్తాం, సుట్టబట్ట సుట్టి నిన్ను తలపై మోస్తాం, సుక్కా పొద్దుకులేస్తాం మీ మొక్క పొద్దులు ఉంటాం, పాశం పువ్వులు వండి నైవేద్యం పెడతాం. సికింద్రాబాదు, అరే సికింద్రాబాదు, సికింద్రాబాదు మా మహంకాళి బొమ్మ, భువనగిరి మా మహిమల రేణుక ఎల్లమ్మ, చార్మినారు పాపనాశి భాగ్యలక్ష్మి నీవమ్మ, గద్వాలను శాసించే జోగులాంబ మాయమ్మ. లాలు దర్వాజా మహంకాళి వంట, శిగమూగిన శివసత్తివి నీవేనంట, ఏ పేరున పిలిచినా ఏ పేరున కొలిసినా ఆదిశక్తి అంత యుక్తి నీవేనమ్మా. దిల్లం బల్లం కొట్టినా ఘటం కుండలెత్తినా ముక్క సుక్క కొబ్బరి ఒక్క నీకేనమ్మా. మా పిల్ల పాపల క్షేమం నువ్వే, మా పాడి పంటల ఫలితం నువ్వే, చెరువు కట్టకు కవచం నువ్వే, మా పల్లె రైతుకు దైవం నువ్వే, నీరు నిప్పు నింగి నేల వాయువు నువ్వే, నిఖిల జగం సకల జనం అమ్మవు నువ్వే, వనం నుండి కలియుగము అంతా నువ్వే. లాలు దర్వాజా మహంకాళి వంట, శిగమూగిన శివసత్తివి నీవేనంట, ఏ పేరున పిలిచినా ఏ పేరున కొలిసినా ఆదిశక్తి అంత యుక్తి నీవేనమ్మా. గోలుకొండ కోటకాడ రంగు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.